గురువారం మండలంలోని గోమారంలో విలేకరుల సమావేశంలో Shivampet PSCS chairman Venkatramareddy, vice chairman Venugopal Reddy, మాజీ market committee vice chairman Madhavareddy, senior నాయకులు నవీన్ గుప్తా, సుధీర్ రెడ్డి వారు మాట్లాడారు. గతంలో ఎంపీపీ పీట నుంచి చంద్రగౌడ్ను దించిందే ప్రస్తుత ఎమ్మెల్యే సునీతారెడ్డి అని, నిన్ను సునీతారెడ్డి జైలులో పెడితే మెదక్ జైలు నుండి విడిపించిందే మేమని ఆయన గుర్తు చేశారు. మదన్ రెడ్డిని విమర్శించే హక్కు చంద్రగౌడ్కు లేదని, సూర్యునిపై ఉమ్మేస్తే అది మన మీదకే పడుతుందని గ్రహించి దాడులను ప్రోత్సహించడం మరిచి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని ఆయన సూచించారు. సీనియర్ నాయకులు నవీన్ గుప్తా మాట్లాడుతూ గత ఎమ్మెల్యే మదన్ రెడ్డి పెట్టిన భిక్షతో జిల్లా గ్రంథాలయ చైర్మన్ పదవి తెచ్చుకున్న చంద్రగౌడ్ తన స్థాయిని మరిచి అదే మదన్ రెడ్డిని విమర్శించడం తగదన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలను రెచ్చగొట్టి దాడులు చేయిస్తున్నారని, 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ నాయకులు రెచ్చగొట్టి దాడులు చేశారని ఆయన ప్రశ్నించారు. గాడ్ ఫాదర్ లాంటి మైనంపల్లిని మదన్ రెడ్డిని విమర్శిస్తే ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు. మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మాధవరెడ్డి మాట్లాడుతూ మొన్న గోమారంలో భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో వినాయక నిమజ్జనంలో అన్ని పార్టీల నాయకులు ఉన్నారని, అందులో కేవలం కాంగ్రెస్ నాయకులే లేరని, ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇంటి సమీపంలో జరిగిన ఘటనలో కాంగ్రెస్ నాయకులను గూండాలుగా సంబోధించడం ఏంటని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ కామిని శ్రీనివాస్, డైరెక్టర్ ఏనుగు అంజిరెడ్డి, సురేందర్ రెడ్డి, ప్రభు లింగంగౌడ్, నాగరాజ్ గౌడ్, షేక్ అలీ, పుట్ట మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
మదన్ రెడ్డి గారు అంటా ఉన్నారు ఈ గమ్ల లంజోడు కాదు ఇది అని చెప్పేసి. మదన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఏ వ్యక్తిని కూడా కులాలని ఉద్దేశించి మాట్లాడలే. ఈరోజు నీకు చేసినటువంటి సహాయానికి, నీకు ఇచ్చినటువంటి గుర్తింపుకి ఈరోజు నువ్వు మదన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని శంకించేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. బిడా కబర్దార్ చంద్రగౌడ్, ఇంకోసారి మైనంపల్లి హనుమంతరావు గారి మీద కానివ్వండి, మా చిన్నానైనటువంటి మాధవరెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే మాకు ప్రజలకు సేవ చేసే విధానం తెలుసు, అవసరం అనుకుంటే భౌతిక దాడులు కూడా చేయడం తెలుసు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వివరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్.
22 మరి ఆదివారం రోజు జరిగినటువంటి భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ వినాయక నిమజ్జనం ర్యాలీ రోజు మరి సునీతారెడ్డి ఇంటి సమీపంలో జరిగినటువంటి సంఘటన మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వినాయకుడు కాదు. మరి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అందరూ కార్యకర్తలు కులాలకు అతీతంగా ఉన్నటువంటి గణేశుడు. మరి ఆ ర్యాలీలో కేవలం కాంగ్రెస్ పార్టీని విమర్శించి కాంగ్రెస్ పార్టీని ఒక గూండాలు అనే ఒక వచనంతో మాట్లాడము సరైన పద్ధతి కాదు. ఎందుకంటే గతంలో మేము శాసనసభ్యులు ఎన్నికల్లో మరి సునీతారెడ్డికి మరి కష్టపడి మేమందరం కలిసి పనిచేయడం జరిగింది. సొంత గ్రామమైనా మరి గతంలో కూడా పడరానటువంటి వ్యక్తులం కాబట్టి అయినా మేము అందరం కలిసి పనిచేసినాం. అయినప్పటికీ ఆమె మీద మాకు గౌరవం ఉన్నది. కానీ అలాంటి దురదృష్టితోని ఆమెని ఆ ఇంటి వైపు ఇంటి దగ్గర ఉన్నటువంటి సంఘటన మాకు ఎలాంటి సంబంధం లేదు. మరి నిన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ మాజీ మరి నా పేరు ప్రస్తావించింది కాబట్టి నీ చరిత్ర ఏందో, నువ్వు గతంలో సునీతారెడ్డికి ఎన్నుపోటు వచ్చి సంగతి మర్చిపోయినావు. మరి మొన్నటి వరకు సర్పంచ్ ఉన్నటువంటి మా భార్య లావణ్య మరి ఏ ప్రోగ్రాంలో నువ్వు సునీతారెడ్డిని పిలవకూడదు అని చెప్పినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయము మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు మరి గ్రామస్తులకు కూడా తెలుసు. మరి ఇలాంటి మాటలు మాట్లాడడం మరి పిల్లలకు చెడగొట్టే ప్రభావం ఉన్నది. గంజాయి మరి డ్రగ్స్ వాడి కూడా మొన్నటువంటి సంఘటన కూడా జరిగింది. మరి వాళ్ళు ఎవరు అని నేను అడుగుతున్నా, మరి ఎక్కడ జరిగింది? మరి అదేవిధంగా మరి మదన్ రెడ్డి గారు విమర్శించడం, మరి మైనంపల్లి విమర్శించడం నీకు అంత స్థాయి కాదు. నీకు భిక్ష పెట్టినటువంటి మదన్ రెడ్డిని నువ్వు ఒక గతంలో కూడా మీటింగ్లో మాట్లాడడం జరిగింది. కాబట్టి నువ్వు అలాంటి మాటలు అభివృద్ధి పనులు చేసి చూపించాలని చెప్పేసి మరి ఇలాంటి మాటలు మాట్లాడడము నువ్వు మంచి పద్ధతి కాదు అని చెప్పదలుచుకున్నాను.
గోమారం సంఘటన మీద మరి ప్రెస్ మీద పెట్టిన దాని మీద మరి ఒకరి మీద ఒకరు వాళ్ళే ఫస్ట్ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసి దాని తర్వాత మనం ఖండించినాం. మళ్ళా మరి లోకల్గా నర్సాపూర్లో మీటింగ్ పెట్టి మరి చంద్రగౌడ ఏవో మాట్లాడుకుంటూ మరి మదన్ రెడ్డిని విమర్శించిన స్థాయికి వెళ్ళిండు. మదన్ రెడ్డి పెట్టిన భిక్ష మరి మొగుల మీద ఊముస్తే తన మీదనే పడ్డట్టు మరి ఆయన రాజకీయ భిక్ష పెట్టింది ఆయనకు. నీకు కాంగ్రెస్లో ఉన్నప్పుడు సునీత రెడ్డి మరి జైలు వేసి కొట్టించిందని ఓ అని మొత్తుకున్నావు. మరి అప్పుడు నేను సునీత రెడ్డి జైలు వేయించినప్పుడు మెదక్కొచ్చి నేనే ఇడిపించుకొచ్చినాను. మరి నీకు కాంగ్రెస్లో ఎంపీ ఉన్నప్పుడు దించేసినా కానీ సునీత రెడ్డి అయ్యో అని అనలేదు. మరి అప్పుడు ఆడికెళ్ళి ఎంపీ పోయి వార్డు మెంబర్గా గెలిచావు. రాజకీయ భిక్ష పెట్టింది మదన్ రెడ్డిని విమర్శిస్తావు. వార్డు మెంబర్ స్థాయికి వెళ్ళి నేను తీసుకుపోయి మరి జిల్లా గ్రంథాలయ సభ చైర్మన్ చేసి నిన్ను. మరి ఈ నీ దుర్మార్గ మాటలకు మరి ప్రజలు బుద్ధి చెప్పిర్రు. మరి మొన్న ఎంపీ ఎలక్షన్లలో కూడా నీ స్థాయి ఎక్కడ పోయింది, నీ గ్రామం ఎటు పోయింది? మరి దాన్ని పూడ్చుకోనికి ఇంత విమర్శలు చేసడమా? ఇంత అవసరమా నీకు? గ్రామ మొత్తము కాన్స్టిట్యున్సీల జిల్లాలనే నీ విలేజ్ ఎక్కడ పోయింది, నీ బతికెంత అయింది? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఊరు, గ్రంథాలయ చైర్మన్ ఊరు, మరి ఏమైంది, మీ పరిస్థితి ఏమైంది? మరి అది గమనించుకోకుండా మరి విమర్శల అది అంత అవసరం లేదు. మరి మీరు ఏదున్నా కానీ ప్రజలకు వచ్చి ప్రజల తీర్పు కోరుకొని ప్రజలతోని అది చేయండి. కానీ అనవసరంగా మరి మా నాయకుల మీద విమర్శలు చేస్తే ఊరుకోము. మరి మా మైనంపల్లి హనుమంతరావు తిరగబాడు అని చెప్పారు, అది కాదు, మేము ప్రజలకు ఉండమని చెప్పిండు, ప్రజలనే ఉంటాము ఎప్పుడు కూడా మేము.